కార్ల్ రోజెస్ ఆత్మభావన, ఆత్మ కేంద్రీకృత వికాస సిద్ధాంతము. స్వేచ్ఛాపూరిత ఇచ్ఛ, ఆత్మ ప్రస్తావనపై కేంద్రీకరించిన ఉపగమం మానవతావాదము. మనోవిజ్ఞానంలో మానవతావాదమును ప్రతిపాదించిన వారు అబ్రహాం మాస్లో. మానవతావాదాన్ని అనుసరించినటువంటి వారిలో ప్రముఖులు కార్ల్ రోజర్స్. ఈయన అమెరికా చెందినటువంటి మానవతా శాస్త్రవేత్త. కార్లో రోజర్స్ అనిర్దేశక మంత్రణము మరియు చికిత్సను ప్రవేశపెట్టినారు. కార్లో రోజర్స్ రచించినటువంటి గ్రంథము ఆన్ బికమింగ్ ఏ పర్సన్. ఆత్మ కేంద్రీకృత వికాస సిద్ధాంతమును ప్రవేశపెట్టిన వారు కార్ల్ రోజర్స్. మానవీయ దృక్పథపు ముఖ్య లక్షణము మానవుని యొక్క సర్వోత్కృష్టమైనటువంటి గుణగణాలను ఎలుగెత్తి చాటడమే. పరిసరాలు యథార్థ స్థితి కంటే వాటిని గురించి వ్యక్తులకుండే అభిప్రాయాలే బలీయమైనవి అనేది ఈ వాదం సమర్థిస్తుంది. ఇదే మానవతావాదం. దీన్ని దృగ్విషయ ఉపగమం అని కూడా అంటారు. ఉదాహరణకి ఒకరికి ఏసీ రూమ్లో చెమటలు పడితే మరొకరికి మండుటెండల్లో కూడా వెన్నెల్లా అనిపిస్తుంది. వ్యక్తి తన ఏమిటి, ఎలా ఉన్నాను, ఎలా రూపొందాలి అనే విషయము తెలుసుకోగలిగి ప్రవర్తించడమే ఆత్మభావన వికాసము, ఆత్మీయార్థీకరణము, ఆత్మ సాక్షాత్కారము అని చెప్పబడుతుంది. ఒక వ్యక్తికి తన స్వంత స్వభావాన్ని, ఉత్కృష్టమైనటువంటి లక్షణాన్ని, ప్రత్యేకమైనటువంటి ప్రవర్తనను గురించి ఉండే నమ్మకాల సమూహమే ఆత్మభావన. ఒక వ్యక్తి తన గురించి తాను చేసుకునే ఆలోచనల సారాంశము ఆత్మభావన. ఫర్ ఎగ్జాంపుల్, నేను నిజాయితీపరుణ్ణి, నేను పిరికివాడిని, నేను హాస్యప్రియుడను అనేది ఆత్మభావన. కార్ల్ రోజర్స్ ప్రకారము వ్యక్తి ప్రేరణకు మూల కారణము ఆత్మ సాక్షాత్కారము. కార్ల్ రోజర్స్ ప్రకారము ఆత్మభావనలు రెండు రకాలు. ఒకటి ఆదర్శ ఆత్మభావన, రెండు వాస్తవిక ఆత్మభావన. వాస్తవిక ఆత్మభావన అనగా నేను నిజాయితీపరుణ్ణి, నేను లంచగొండిని, నేను పరోపకారిని, ఇలా వ్యక్తి ప్రస్తుతం ఎలాంటి ఆత్మభావనను కలిగి ఉంటాడు అనేది తెలియపరుస్తుంది. ఆదర్శ ఆత్మభావన అనగా ఫర్ ఎగ్జాంపుల్, నేను నిజాయితీగా ఉండాలి, నేను ధైర్యంగా ఉండాలి, నేను బాగా ఆలోచించి మాట్లాడాలి. వ్యక్తి భవిష్యత్తులో తాను ఎలా ఉండాలనుకుంటున్నాడు అనేది ఆదర్శ ఆత్మభావనగా చెప్పుకోవచ్చు. వాస్తవానికి ఆత్మభావనకు మధ్య ఉండే భేదమే అంతరం. వాస్తవ ఆత్మభావనకు ఆదర్శ ఆత్మభావనకు మధ్య అంతరం పెరగడం వల్ల మానసిక మానసిక స్వాస్థ్యం దెబ్బతింటుంది. ఒక వ్యక్తి బాల్యదశలో తరాన్ని అంతరరాహిత్యాన్ని అనుభవిస్తాడో అదే వ్యక్తి మూర్తిమత్వ వికాసాన్ని నిర్ధారిస్తుందని కార్ల్ రోజర్స్ పేర్కొన్నాడు. వాస్తవిక ఆదర్శ ఆత్మభావనల మధ్య అంతరమును కొలుచుటకు ఉపయోగించున్నది సెమాంటిక్ డిఫరెన్షియల్ టెక్నిక్. వ్యక్తి ఆత్మభావన బాల్యదశ నుండి కౌమార దశ వరకు వికసిస్తుంది. రోజర్స్ ప్రకారం వ్యక్తిలో ఆందోళన, వ్యాకులత కలుగజేసేది ఆత్మభావనలో ఒడిదుడుకులు. సో టీచర్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి. మీరు వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. ప్లీజ్ మీ సపోర్ట్ మాకు ఎంతో అవసరము. సపోర్ట్ చేయండి, లైక్ చేయండి.